మీరు చూస్తున్నారు Telangana Samachar.
డిసెంబర్ ముప్పై ఒక్కన కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో చొప్పదండి ఎమ్మెల్యే, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మేడిపల్లి సత్యం గారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలను వేగంగా అమలు చేస్తూ ఆరోగ్య హామీలు, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, రెండు వందలు యూనిట్లలోపు ఉచిత కరెంటు, రెండు లక్షల రైతు రుణమాఫీ, పెంచిన రైతు భరోసా వంటి సంక్షేమ పథకాలతో ప్రజలకు అండగా నిలిచిందన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నిర్లక్ష్యం చేసిన ఉద్యోగ నియామకాలను తమ ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలతో పరిష్కరించిందని తెలిపారు. పేదలకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరుతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలపై తీవ్ర విమర్శలు చేసిన ఆయన రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. చొప్పదండి నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ హబ్గా, ఇరిగేషన్ హబ్గా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కోరుకొని ఆ రోజు ఉన్నటువంటి నిరంకుశ ప్రభుత్వాన్ని కూలదోసి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన తెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. గత ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ గారు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాడు మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఇస్తే పది సంవత్సరాలు ఏడెనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి ప్రజలను ఏ రోజు కలవకుండా ప్రజలకు దూరంగా వారి పరిపాలన ఏ విధంగా కొనసాగిందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఈ రాష్ట్రం అప్పుల కుప్పైపోయిన అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలందరికీ సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఏ మాత్రం కూడా వెనక్కి పోవద్దని చెప్పి ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, గతంలో బీఆర్ఎస్ చేసిన అన్ని సంక్షేమ పథకాలని అమలు చేస్తూనే కొత్తగా మేము ఎన్నికల సమయంలో చెప్పినట్టు దాదాపు ఇప్పటికీ ఆరు గ్యారంటీల్లో ఎనభై శాతానికి పైగా హామీలు కూడా మేము నెరవేర్చాం. మహిళలకు ఫ్రీ జర్నీ కావచ్చు ఆర్టీసీ బస్సుల్లో, పేద ప్రజలు వాడుకునే రెండు వందల యూనిట్లలోపు కరెంటు వాడుకునే వాళ్ళకు ఉచిత కరెంటు కానీ, దేశంలో ఎక్కడా లేని విధంగా రైతాంగానికి రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. గతంలో రైతు బంధు ఐదు వేలు ఇస్తుంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా పెంచి రైతు భరోసానిచ్చి రైతులకు అండగా నిలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పది సంవత్సరాల్లో తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో అన్యాయం జరుగుతుంది, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని చెప్పినటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాలకు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకపోగా మా ప్రభుత్వం వచ్చినాక చాలా తొందరలోనే అరవై డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులు ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరీ ముఖ్యంగా పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క పేదోనికి ఒక రేషన్ కార్డు ఇచ్చిన పోలేదు, పాపన పోలేదు. ఇలా అర్హులైన మనందరికీ కూడా మేము రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇలా ధనవంతులు, శ్రీమంతులు ఏ బియ్యం అయితే తింటున్నారో సన్న బియ్యాన్ని ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారునికి సన్న బియ్యం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ముఖ్యంగా పది సంవత్సరాల కాలంలో ఏ గ్రామంలో కానీ ఏ ఒక్క పేదోడికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు కట్టించిన పాపాన పోలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు మేము శాంక్షన్ ఇచ్చినాం. దాంట్లో దాదాపు సగానికి పైగా ఇల్లు కట్టుకొని ఇలా గృహ ప్రవేశాలు కూడా చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో జరిగింది. ఇలా ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తుంటే అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, కళ్ళు లేని కబోదిల్లాగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎంచుకొని యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అంటే నేను అందరిని అనట్లేదు, కొంతమంది సోషల్ మీడియాను ప్రచారాస్త్రంగా వాడుకుని ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా తయారై ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్టు విష ప్రచారం, అడ్డదిడ్డంగా మాట్లాడడం చేస్తున్నారు. అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. కేసీఆర్ గారు పది సంవత్సరాల ముఖ్యమంత్రి ఉండి వాళ్ళ కుటుంబంలో ఇద్దరు మంత్రులుగా, రాజ్యసభ సభ్యులుగా, ఎమ్మెల్సీగా ఉండి అధికారం పోగానే కనీసం కేసీఆర్ గారు ఏ ఒక్క రోజు కూడా ప్రజల గురించి మాట్లాడలేదు. అసెంబ్లీలో కూర్చోవడానికి కూడా నామోషిగా ఫీల్ అవుతుంది కేసీఆర్ గారు. మా ముఖ్యమంత్రి గారు అన్నారు, మీ అనుభవాన్ని రంగరించి మాకు సలహాలు ఇవ్వండి, మీకు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉంది కేసీఆర్ గారు, మీరు అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి, నిజంగా మేమైనా తప్పులు చేస్తున్నామో సరిదిద్దండి అని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రికి ఎన్నిసార్లు సవాల్ విసిరినా ఇలా విచిత్రం ఏంటంటే మొన్న వస్తే ప్రజల సమస్యల గురించి మాట్లాడతాడు, ఈ రాష్ట్రం గురించి మాట్లాడతాడు మన అందరూ కూడా యావత్ తెలంగాణ ప్రజలందరూ వేచి చూస్తుంటే కేవలం రెండు నిమిషాలు అటెండెన్స్ చేసుకుని పోయింది. ఇంతకంటే దౌర్భాగ్యం ఏ రాష్ట్రంలో ఒక పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి కేసీఆర్ తప్ప ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అట్లాంటి పని చేయలేదు. సరే, ముఖ్యమంత్రులు గతంలో చేసిన వాళ్ళు రాకపోతే రాకపోవచ్చు, కానీ కేవలం అటెండెన్స్ కోసమే వచ్చి రెండు నిమిషాలు అసెంబ్లీని వచ్చి ఇలా ప్రజాస్వామ్యంలో శాసనసభ అనేది అత్యున్నత సభ.
శాసనసభ అనేది ఒక దేవాలయం, ప్రజల సమస్యలు చర్చించే ఒక వేదిక. అట్లాంటి శాసనసభకు రెండు సంవత్సరాల నుంచి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు రాకపోవడం నిజంగా తెలంగాణ ప్రజలను అవమానించినట్టు. వాళ్ళు ఇంకా కూడా ఆ నియంతృత్వం, నిరంకుశ పోకడలు పోతలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్షానికి పాత్ర పరిమితం చేస్తే ఆరు నెలలలోపు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ప్రతిపక్షానికి కూడా పనికిరారు, అసలు మీ పార్టీ అవసరం తెలంగాణ రాష్ట్రంలోనే లేదని చెప్పి పదిహేడు పార్లమెంట్ సీట్ల సీట్లకు గుండు సున్నా ఇచ్చిండ్రు. అయినా కూడా వారి ప్రవర్తన మారతలేదు. మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో కూడా పల్లెలన్నీ కూడా ఇలా కాంగ్రెస్ వైపే తీర్పునిచ్చినాయి. రేపు జనవరి చివరి మాసంలో కానీ లేదంటే ఫిబ్రవరి మాసంలో కానీ ఈ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలా పల్లెల తీర్పు ఏ విధంగా అయితే ఉందో పట్టణ తీర్పు అంతకంటే మించి కూడా ఇలా అన్ని మున్సిపాలిటీలను తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మెజారిటీ మున్సిపల్ స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. బీఆర్ఎస్ అవసరం కానీ బీజేపీ అవసరం కానీ తెలంగాణ ప్రజలకు లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఎన్నికలకు పోతాం. గత పది సంవత్సరాల వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాలన్నీ చెప్తాం. మేము ఈ రెండు సంవత్సరాలు ఏమేమి అభివృద్ధి చేసినామో, ఏమేమి సంక్షేమం చేసినామో కూడా ఇలా ప్రజలకు వివరించి, పట్టణ ప్రజలకు వివరించి ఇలా మెజారిటీ మున్సిపల్ స్థానాల్ని, మరీ ముఖ్యంగా కరీంనగర్ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతుంది. మెజారిటీ సీట్లు సాధించి కరీంనగర్ కార్పొరేషన్తో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, తెలంగాణలో ఉన్నటువంటి మెజారిటీ మున్సిపల్ స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది. ఇలా కొంతమంది ప్రతిపక్ష నాయకులకు పిచ్చి ప్రేలాపనలు, అబద్ధాలు ప్రచారం చేయడం మానేసి ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. కొంత కొన్నిసార్లు అధికారంలో ఉంటారు, కొన్నిసార్లు ప్రతిపక్షం ఉంటారు. కానీ మీరు అధికారం పోతే ప్రజలకే దూరం అయిపోయారు. అట్లాంటి విధానాలు మారుకోవాలని చెప్పి మరీ ముఖ్యంగా మా చొప్పదండి నియోజకవర్గం తీసుకున్నట్టుంటే రెండు సంవత్సరాలు వాళ్ళు గత పది సంవత్సరాల కాలంలో పాలనను పూర్తిగా గాలికి వదిలేసి ఇష్టారాజ్యంగా నడిపారు. నేను వాళ్ళ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినాక పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టులు, ముఖ్యంగా మా నియోజకవర్గంలో నారాయణపూర్ ట్యాంక్ సంబంధించి నలభై మూడు కోట్ల ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ బిల్లు ఉంటే పది సంవత్సరాల నుంచి ఒక పది పైసల బిల్లు వేయకుండా ప్రాజెక్టును అట్లే కట్టిపెట్టారు. నేను మొన్న ఇరవై మూడున్నర కోట్లు విడుదల చేయించిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి మరో ఇరవై కోట్లు కూడా వారం రోజుల్లో విడుదలై నిర్వాసితులందరికీ న్యాయం చేసి ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కేసీఆర్ గారు కొండగట్టు దేవాలయం ఉత్తర తెలంగాణలోనే ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం. రెండు సార్లు అక్కడ ముఖ్యమంత్రి హోదాలు వచ్చింది. మా ప్రజలు అవహేళన చేస్తారు. నాయకుడు వచ్చింది కానీ నయా పైస రాలేదు. ఇలా వాళ్ళు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మొన్న ఆ కొండగట్టు మరి తాగిపోయినరా తాగకపోయినా నాకు తెలియదు, కానీ మేము వంద కోట్లు ఇచ్చినాము, ఐదు వందల కోట్లు ఇచ్చినామని అబద్ధాలు చెప్తారు. దేవుని దగ్గర కూడా అబద్ధాలు చెప్తారు. కొండగట్టుకు బీఆర్ఎస్ హయాంలో ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చినట్టుంటే, ఒక్క రూపాయి నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ కరీంనగర్ గడ్డ మీద మీడియా సాక్షిగా, బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నిధులు కొండగట్టుకు వచ్చినా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. నా సవాల్ని ఎవరు స్వీకరించాల్సి నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తాను. కొండగట్టు దేవాలయానికి ఒక్క రూపాయి నిధులు ఇచ్చినా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. నేను గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని గత సంవత్సరం వచ్చిన నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసి ఫాలోఅప్ చేస్తే, కొండగట్టు మీకు ఆరాధ్య దైవం, మీరు అనేక సార్లు వచ్చిండ్రు, ఈ దేవాలయానికి మీరు ఎంతో కొంత చేయండి అని చెప్పగానే మేము ఖచ్చితంగా వంద గదుల వంద రూములు కట్టిస్తాం, మాల విరమణ మండపం కట్టిస్తాం చెప్పిండ్రు. సరే, కొంత ఆలస్యమైనప్పటికీ కూడా నేను సంవత్సరం నర నుంచి ఫాలోఅప్ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారికి అనేక సార్లు లెటర్ రాసిన, చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాసినాం, లోకేష్ గారికి లెటర్ రాసినాం. వాళ్ళు స్పందించి దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు కొండగట్టు ఆలయానికి కేటాయించిండ్రు. నేను చొప్పదండి నియోజకవర్గ ప్రజల పక్షాన పవన్ కళ్యాణ్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారితో పాటు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మూడో తారీఖు నాడు పవన్ కళ్యాణ్ గారు మేమందరం కలిసి ఈ వంద రూమ్లకు శంకుస్థాపన చేయబోతున్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొండగట్టు అభివృద్ధికి మనం కూడా కట్టుబడి ఉన్నాం, నువ్వు పూర్తి స్థాయి ప్రణాళికలతో తీసుకోరా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఈ కార్యక్రమం తర్వాత ఒక మాస్టర్ ప్లాన్ కోసం, కొండగట్టు అభివృద్ధి కోసం ఒక పక్కా మాస్టర్ మాస్టర్ ప్లాన్ తోటి ముఖ్యమంత్రి గారికి నివేదిస్తాం. రాష్ట్ర ప్రభుత్వంతో కూడా చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా కొండగట్టుకు చేస్తాం. ఇలా సిగ్గు లేకుండా టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఇష్టం ఉన్నట్టు మేము కొండగట్టుకి ఇది చేసినామని అది చేసినామని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు కొండగట్టుకి ఏం చేసిండ్రు, చొప్పదండి నియోజకవర్గానికి ఏం చేసిండ్రు, రైతులకు ఏం చేసిండ్రు, ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. నేను ఏ ఒక్కరిని వ్యక్తిగతంగా విమర్శించదలుచుకోలేదు. మీ ప్రభుత్వ హయాంలో మీరు ఏం చేసిండ్రో దయచేసి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు బయటకు చెప్పాల్సిన అవసరం లేదు. కొండగట్టుకి ఏమైనా నిధులు ఇచ్చిండ్రా, లేకపోతే నారాయణపూర్ రిజర్వాయర్కి ఏమైనా నీళ్ళు ఇచ్చిండ్రా, ఏమైనా నిధులు ఇచ్చిండ్రా?
లేదా ఓటీల నిర్మాణం కూడా, ఓటీల నిర్మాణం ఇద్దరు ఎమ్మెల్యేలు మారితే ఇద్దరు ఎమ్మెల్యేలు, మంత్రులు వచ్చి రెండు సార్లు శంకుస్థాపన చేసినా తట్టెడు మట్టి తీయలేదు. నేను వచ్చినాక పనులు ప్రారంభించాను చొప్పదండి నియోజకవర్గంలో ఓటీల నిర్మాణం. ఆ నాలుగు ఓటీలు కనుక పూర్తయి నారాయణపూర్ ప్రాజెక్టు పూర్తయితే చొప్పదండి నియోజకవర్గం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ ఏ విధంగా అయితే తలపిస్తుందో ఇలా చొప్పదండి నియోజకవర్గం ఆ విధంగా తలపిస్తుంది. ఆ లక్ష్యంగా మేము చొప్పదండి నియోజకవర్గాన్ని తీసుకుపోవడానికి కృషి చేస్తాం. రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా శంకుస్థాపన చేసినాం. ఇంతవరకు ఎక్కడ కూడా ప్రారంభం కాలే, కేవలం ఒక చొప్పదండి నియోజకవర్గంలో స్టార్ట్ అయింది. నియోజకవర్గంలో గతంలో ఒక డిగ్రీ కాలేజ్ లేదు. ఇలా గంగాధర్లో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ శాంక్షన్తో పాటు బడ్జెట్ శాంక్షన్ కూడా తీసుకొచ్చినాం. జనవరి మొదటి వారం మొదటి వారం లేదంటే రెండో వారంలో డిగ్రీ కాలేజ్ కూడా భూమి పూజ భూమి పూజ చేయబోతున్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో. రామడుగులో అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ తీసుకొచ్చినాం. మరికొన్ని సంవత్సరాల్లో ఒక వన్ టూ ఇయర్స్లో కొండగట్టున్నటువంటి జేఎన్టీయూని పూర్తి స్థాయి యూనివర్సిటీగా మార్చబోతున్నాం చొప్పదండి నియోజకవర్గం. రానున్న రోజుల్లో చొప్పదండి నియోజకవర్గం ఎడ్యుకేషన్కు హబ్గా, ఇరిగేషన్కు హబ్గా మారబోతుంది. రాష్ట్రం అంతటా కూడా చొప్పదండి మోడల్ అభివృద్ధిగా అని చర్చించుకునేలా రానున్న మూడు సంవత్సరాల్లో మేము దాన్ని తీర్చబోతున్నాం. Thank you thank you one and all.